బ్రిటిష్ వాళ్ళ నుండి పెన్షన్ పొందిన సావర్కర్ దేశం నుండి బయటకి పొమ్మని బ్రిటిష్ వాళ్ళ మీద పోరాడిన యోధుడు ఎలా అవుతాడు? వాడు యోధుడు కాదు, వాడు వీర సావర్కర్ అని ఆయనకి అండమాన్ నికోబార్ జైల్లో అందులో ఎయిర్పోర్ట్ పేరు సావర్కర్ పేరు పెట్టారు. వాడు పిరికి సావర్కర్, సన్నాసి, దద్దమ్మ. ఓకే, పోరాడలే, ఆడు పారిపోయిండు. దేశభక్తులు అంటే మాకు తప్ప దేశభక్తి వేరే ఎవరికి లేదన్నట్లు దరిద్రులు. అందుకే అంటున్నా, వాళ్ళు నిజంలో బతకడం తెలియదు వాళ్ళకి, తెలియదు. వాళ్ళకి తెలిసింది దోసుకోవడం మాత్రమే, రౌడీజం మాత్రమే, అబద్ధాలు చెప్పడం మాత్రమే, మార్ఫుడ్ వీడియోలు, మార్ఫుడ్ ఫోటోలు క్రియేట్ చేయడమే. ఓకే, కాంగ్రెస్ ను కొట్టాలంటే వాళ్ళు నిజాలు చెప్పిన రోజులు కాంగ్రెస్ గెలవ, వాళ్ళు బీజేపీ గెలవలే. ఎందుకంటే వాళ్ళు చెప్పే విషయంలో దమ్ము లేదు. ఓకే, వాడు దేశానికి మంచి చేసే వాడు ఇంకా వంద ఏళ్ళైనా బీజేపీ అధికారం రాకపోతుండే. కాబట్టి వాళ్ళు ఎప్పుడైతే నెహ్రూ గారి క్యారెక్టర్ ని అసాసినేట్ స్టార్ట్ చేసారో అప్పుడే వాళ్ళకి ఈ యొక్క వీళ్ళ మీద మంచి చెడు అభిప్రాయం ఉంది కాబట్టి people look for alternative. Okay, అందుకని వాళ్ళు బురద జల్లుడు స్టార్ట్ చేస్తూనే ఉంటారు. తన ఒక కోడలు ఆమె బ్రిటిష్ దాంట్లో మన యూకేలో ఇండియన్ ఎంబసీకి వాళ్ళ యొక్క చెల్లె నిర్ కమల్ ఆమె పేరు విజయలక్ష్మి పండిత్, ఆమె దానికి ఎంబసీకి కీ ఏదో ఉండే. ఓకే, సో హై కమిషనర్ ఏదో ఉండే. వాళ్ళ కోడలు, మేన కోడలు, చిన్న బిళ్ళ, ఏ అది ఇండియన్ ప్రైమ్ మినిస్టర్ మేనమామ. ఓకే, ఇది ఎయిర్పోర్ట్లో వస్తే వెనక నుంచి మామని చిన్న పిల్ల కోడలు ముద్దు పెట్టుకున్నది అందరి ముందట, వంద మంది ముందట. ఓకే, అది దాన్ని ఏం చేసిండు ఈ యొక్క బీజేపీ ఆర్ఎస్ చెత్తనా కొడుకులు, ఆ ఎవ్వరిని చూపెట్టకుండా ఆ అమ్మాయిది ఈ నెహ్రూది పెట్టి ఇగో నెహ్రూ స్త్రీలోలుడు అనేది క్రియేట్ చేశారు. వంద మంది ముందట మేనకోడలు ఏదో ముద్దు పెట్టుకున్నది మేనమామ మీద, అది వెనక నుంచి వచ్చి ఇట్లా, అది పెద్ద నేరం అయిపోయిందంట. చెత్త నా కొడుకు. మనం డైరెక్ట్ గా లైవ్ చూపెడుతున్నాం కదా ఈ చెత్త నా కొడుకులే బీజేపీ అంటే ఎట్లా క్యారెక్టర్ అసాని తెలియనోడు ఏమనుకుంటాడు?